ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రసవత్తరంగా సాగుతున్నటువంటి పులివెందల జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరేస్తుందని స్పష్టంగా వైసీపీ నాయకులకు అర్థమవుతుంది అందుకే రాష్ట్ర ప్రజలు కేవలం పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టినా ఏమాత్రం సిగ్గు శరం లేకుండా కొంతమంది వైసీపీ నాయకులు ఒంటిమిట్టుకెళ్ళి ప్రచారం చేస్తున్నారు ఒకరు ఒక రకంగా ఒకడేమో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుకోకుండా దౌర్జన్యాలు చేస్తున్నారంటూ ఇంకొకడు ఒకడంటాడు ఇంకొకడేమో ముప్పై సంవత్సరాలుగా ప్రశాంతమైనటువంటి పులివెందల వాతావరణంలో అల్లర్లు సృష్టిస్తున్నాడని చెప్పేసి ఇంకొకటి అంటాడు నిన్ననేమో ఇంకొకటి వచ్చి లేదు ఎంటెక్కో లేదు ఐటెక్కో లేదు మా రికార్డింగ్ డ్యాన్సులు మా న్యూడ్ వీడియోలే చూసి పులివెందల మా మాకు వేస్తారని చెప్పేసి ఇంకొకటి అంటున్నాడు ఇట్లా పోతే ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడూ అభివృద్ధి లేని పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి జలాలు తీసుకొస్తే మీరే మా దేవుడు అంటే అని చెప్పి శాస్త్రాంగ నమస్కారం చేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఐదు సార్లు ఎమ్మెల్యే టికెట్గా బిఫారం తీసుకుంటూ ఈరోజు పార్టీ విడిచిపెట్టిపోయిన ఒక విశ్వాసం లేని సతీష్ రెడ్డి అనే కుక్క చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి గురించి ఏకవచనంతో మాట్లాడుతున్నారు అరే ఒరే అంటూ మేము అధికారంలోకి వస్తే నీ కథ చూస్తాం నీకు నిద్ర లేకుండా చేస్తామని చెప్పేసి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది మళ్ళీ ఈరోజు రిటర్న్ తీసుకొని నాకు ప్రాణహాని ఉంది నాకు ఏమైనా జరిగితే నేను సుమోటాగా కేసు ఇస్తా దాన్ని ఈరోజు స్వీకరిస్తూ అందులో ముద్దాయిలుగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని బీటెక్ రవిని చేస్తూ విచారం అని చెప్పేసి ఈ విధమనా కూడా కంటున్నాడు నిన్న గొప్ప గొప్ప మాటలు మాట్లాడాడు అంతా రోజు పరుషంగా మాట్లాడినోరు ఈ రోజు చంపుతారని చెప్పేసి మళ్ళీ యూటర్న్ తీసుకుంటున్నారు అరే విధవనా కొడక నీకు ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ మిమ్మల్ని చంపాల్సిన అవసరం లేదు నీ ఏదైనా అవసరం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికే నీ చావు ఖచ్చితంగా అవసరమవుతుంది నెక్స్ట్ ఎలక్షన్లో కాబట్టి ఇది మీరు అర్థం చేసుకోవాలా మీరు ఎన్ని చేసినా పులివెందలు వంటి పెట్టి పెట్టి చేసి ఎన్నికల్లో ఖచ్చితంగా మా బీటెక్ రవి గారు సతీమాని గారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా సాక్షి టీవీ సాక్షి ఛానల్ ఉంది కదా అని చెప్పేసి ప్రతి అడ్డమైనవాడు మీడియా మీదకి వచ్చేది మేము అధికారంలోకి వస్తే మేము చూస్తాము మేము అధికారంలోకి వస్తే మేం చేస్తాం అంటే అరే వెధవా ఐదు సంవత్సరాల కింద మీరే కదా అధికారంలో ఉండేది ఏమన్నా పీకే అలా అని చెప్పేసి నేను అడుగుతున్నాను అక్రమ కేసులు అక్రమ అరెస్టులు తప్ప ఏ రోజైనా కూడా అభివృద్ధి గురించి ఆలోచన చేశారా కాబట్టి మీరు అధికారంలోకి వచ్చేది లేదు మేము చూసేది లేదు ఇంకా పదహైదు సంవత్సరాలు కూటం ప్రభుత్వం అధికారంలో ఉంటుంది మేము అభివృద్ధి చేస్తూ ఉంటాం మీరు చూస్తూ ఉండండి తప్ప అంతకుమించి మీరు చేసేది ఏమీ లేదని చెప్పేసి వైసీపీ నాయకులు నేను హెచ్చరిస్తున్నా ఈ సతీష్ రెడ్డి అనే చెత్తనా కొడుకు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పులు పొందడం కోసం నారా లోకేష్ బాబు గారిని వాడు వీడు అంటూ చాలా పెద్ద పెద్ద సినిమా డైలాగులు వాడాడు ఏమన్నావురా చావుని ఎదురుకొస్తే మీసి మీద చెయ్యి ఉంటుందంట ఈ మొహంలో చిరునవ్వు ఉంటుందంట ఎక్కడ పోయింది పౌరుషం పౌరుషమంతన మీరు పులివెందుల్లోనే భయపడుతున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ అంతా అట్టాడికి పోయిందని అర్థం ఎప్పటికీ కూడా మీ పార్టీ బతికి పట్టే కట్టే పరిస్థితే లేదు కాబట్టి అందరూ మూసుకొని మర్తం కూడా జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని చెప్పేసి హెచ్చరిస్తుండ